పొద్దున్నే పరగడుపున తినదగిన ఆహారాలు. ఆరోగ్య సంరక్షణకు ఉదయం పూట ఖాళీ కడుపుతో తినదగిన ఆహారాలలో కొన్ని రకాల పండ్లు, జ్యూసులు, ఆవిరిపై ఉడకబెట్టిన కూరగాయలు అంటే steamed vegetables, కషాయాలు వంటివి ఉన్నాయి. తిన్న ఆహారంతో ఆరోగ్యం కాపాడుకోవాలంటే సరైన ఆహారం ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఉదయం పూట ఆహారంగా ఒక్కొక్కరు ఒక్కో రకంగా తమకు నచ్చిన ఆహారాలు ఎంపిక చేసుకుని క్రమం తప్పకుండా వాటినే ఆహారంగా స్వీకరిస్తారు. శరీర శుద్ధి, జీర్ణక్రియ, రోగ నిరోధక శక్తి పెరగడానికి అనుకూలమైన కొన్ని రకాల ఆహారాల గురించి ఈ వీడియోలో చెప్పబడినవి. ముందుగా ఎలాంటి పండ్లు తినాలో తెలుసుకుందాం. ఉదయం పూట పుల్లగా ఉండే సిట్రస్ పండ్లు తినకూడదు. పొద్దున్నే టీ, కాఫీ తాగడం అందరికీ అలవాటు. ఈ అలవాటు తగ్గించుకోవాలి. కారం, మసాలా, బాగా వేడి ఆహార పదార్థాల కంటే పండ్లు తినడం శ్రేష్టం. ఉదయం పూట యాపిల్ తింటే జీర్ణ వ్యవస్థ శుభ్రపడుతుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువ. బొప్పాయి ముక్కలు, సీజన్లో దొరికే పుచ్చకాయ ముక్కలు, ఖర్జూరం వంటివి కూడా ముఖ్యమైనవి. ముందు రోజు రాత్రి నానబెట్టిన బాదం, రెజిన్స్, వాల్నట్స్ వంటివి తింటే శరీరానికి తగిన శక్తితో పాటు బుద్ధి శక్తిని మెరుగుపరుస్తాయి. ముందు రోజు రాత్రి ఒక అర చెంచా మెంతులు నానబెట్టి మర్నాడు పొద్దున్న తినడం వల్ల జీర్ణ సమస్యలు తగ్గుతాయి. రక్తంలో షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. మొలకెత్తిన గింజలు తినాలనుకుంటే పెసలు, శనగలు, మొలకలు మంచివి. డ్రింక్స్. ఉదయాన్నే మొదట గోరువెచ్చని నీళ్లు తాగితే రక్తశుద్ధి అవుతుంది. ప్రేగులు శుభ్రపడతాయి. లివర్ పనితీరు పెరుగుతుంది. చర్మం కాంతివంతంగా ఉంటుంది. త్వరగా వృద్ధాప్య ఛాయలు రావు. గోరువెచ్చని నీరు ప్లస్ అర స్పూన్ నిమ్మరసం, ఒక స్పూన్ తేనె కలిపి తాగితే శరీరంలో కొవ్వు కరుగుతుంది. ఊబకాయం క్రమంగా తగ్గుతుంది. మీ శరీరాన్ని డిటాక్స్ చేస్తుంది. ఆలోవెరా జ్యూస్, దీనిని ఆయుర్వేదం ప్రకారం ఘృత కుమారి రసం అంటారు. ముఖ్యంగా చర్మ సంరక్షణకు దీనిని వాడతారు. జుట్టు రాలడం తగ్గుతుంది. జీర్ణక్రియ బాగుంటుంది. కొబ్బరి నీళ్లు, గోధుమ గడ్డి రసం, మునగాకు రసం కూడా ఉదయాన్నే తాగడం వల్ల తక్షణ శక్తి, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. కొన్ని రకాల ఆకులు ఉడికించి వాటి కషాయం తాగడం కూడా ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనకరం. ఆకుల కషాయాలు వారంలో 2-3 సార్లు మాత్రమే ఆకుల కషాయాలు తాగడం వల్ల కూడా ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చును. ఒక తమలపాకు తొడిమ తీసివేసి నీళ్ళల్లో మరిగించి ఆ నీళ్లు వడగట్టి తాగితే అది తమలపాకు కషాయం అవుతుంది. శరీరంలో కొవ్వు కరుగుతుంది. నోటి దుర్వాసన, గ్యాస్ సమస్య, దగ్గు తగ్గుతాయి. చర్మ ఆరోగ్యం, జుట్టు సంరక్షణలో మేలు చేస్తుంది.
2 లేదా 3 జామ ఆకులు నీళ్ళల్లో మరిగించి వడకట్టిన ఆ కషాయం తాగితే పేగు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. జీర్ణశక్తి పెరుగుతుంది. ఇదే విధంగా పుదీనా, కొత్తిమీర, తులసి ఆకులు, వేప ఆకులు, కరివేపాకు వంటి వాటితో కషాయం చేసుకుని తాగితే ఆరోగ్యం బాగుంటుంది. కొందరు షుగర్ పేషెంట్స్ కాకరకాయ జ్యూస్ తాగుతుంటారు. శరీరంలో ఐరన్ పెరగడం, మూత్రపిండాల పనితీరు పెరగడం, బీపీ అదుపులో ఉండడం, ఒత్తిడి తగ్గడం వంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఆవిరిపై ఉడికించిన కూరగాయలు, steamed vegetables. ఉదయం పూట ఆవిరిపై ఉడికించిన కూరగాయలు తింటే శరీరానికి లో కాలరీలు పొందవచ్చును. ఇవి త్వరగా అరుగుతాయి. ఉడికించిన వాటికంటే ఎక్కువగా పోషకాలు అందుతాయి. ఇలా తినడానికి క్యారెట్, బీట్రూట్, సిమ్లా మిర్చి అంటే క్యాప్సికమ్, బ్రకోలీ వంటివి ఎంతో ప్రయోజనకరం. రక్తహీనత తగ్గడానికి, విసర్జక అవయవాలకు శక్తికి, బలానికి మేలు చేస్తాయి. ఇడ్లీ పాత్రలో ఈ కూరగాయలను ఆవిరిపై ఉడికించి గోరువెచ్చగా తినవచ్చును. కానీ తక్కువ మోతాదులో మాత్రమే తినాలి. రుచికి కొద్దిగా మిరియాల పొడి కానీ, జీలకర్ర పొడి, నిమ్మరసం, చాలా కొద్దిగా ఉప్పు కలుపుకొని తినవచ్చును. పుదీనా, కొత్తిమీర కూడా కలుపుకోవచ్చును. కారం, నూనె, వెల్లుల్లి, మసాలా, గరం మసాలా, గ్యాస్ నింపే బఠానీలు వంటివి వీటిల్లో కలపకపోవడం ఉత్తమం. ఆరోగ్య సమస్యలు వస్తే డాక్టర్ని కలుస్తాం, మందులు వాడతాం. సమస్య తగ్గకపోతే మళ్ళీ డాక్టర్ని కలుస్తాం. అంటే ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళితే మన ఆరోగ్య సమస్య ఎప్పటికి తగ్గుతుంది అనేది ఊహించలేం. అందువల్ల వారానికి 2 లేదా 3 రోజుల పాటు ఉదయం పూట మనం తీసుకునే ఆహారంలో క్రమశిక్షణ పాటించడం చాలా అవసరం. Thank you for watching.